రాయగిరి అనేటటువంటి ఊరు ఇప్పుడు భువనగిరి మున్సిపాలిటీలో ఒక భాగం అయిపోయింది. వాళ్ళ ఒక్క ఊరిలో 6-7 సార్లు భూమి పోయింది రకరకాల రకరకాల ప్రాజెక్టుకి. అయినా సరే మళ్ళొకసారి ట్రిపుల్ ఆర్లో వాళ్ళ భూమి తీసుకుంటా అని చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఆపోజిషన్లో ఉన్నప్పుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు పోయి ఉర్రూతలు ఊతూ స్పీచ్లు ఇచ్చారు. నేను ఎట్టి పరిస్థితులలో దీన్ని ఆప్తా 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 అన్నారు. ఇప్పుడేమో ఆయన సింపుల్గా చేతులు ఎత్తేసిండ్రు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఆనాడు ఆపోజిషన్లో ఉన్నప్పుడు అసలు ఇంచు కూడా పోనీయను నేను అని చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ మంత్రిగా ఉన్నారు. మరి ఇవాళ మాత్రం తను మాట్లాడడం లేదు. అసలు రింగ్ రోడ్ అంటే ఉన్నటువంటి పట్టణాలు, మున్సిపాలిటీలు వాటి చుట్టూ తగిలేది రింగ్ రోడ్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు నార్థన్ కారిడార్లో ఏదైతే ట్రిపుల్ ఆర్ తలపెట్టిరో, ఈ ట్రిపుల్ ఆర్ ఏంది, మన భువనగిరి మధ్యలోకి వెళ్ళి పోతుంది, చౌటుప్పల్ మధ్యలోకి వెళ్ళి పోతుంది. లిటరలీ చౌటుప్పల్ 2 ముక్కలు అవుతున్నది, గజ్వేల్ మధ్యలోకి వెళ్ళి పోతుంది. అది ఎట్లా రింగ్ రోడ్ అవుతుంది? ఇంకొక మాట కూడా మనం దయచేసి ఆలోచన చేసుకోవాలి. అలైన్మెంట్ ఒక్కొక్క దగ్గర నార్థన్ పార్ట్లో అయినా సదర్న్ పార్ట్లో అయినా 3 నుంచి 4 సార్లు మారింది అలైన్మెంట్. ఫస్ట్లో ట్రిపుల్ ఆర్ అని తలపెట్టినప్పుడు మేము ఎన్హెచ్ఏతో మాట్లాడినప్పుడు వాళ్ళు మాకేం చెప్పారంటే, మేము శాటిలైట్లకి వెళ్ళి చేస్తాం, ఆ శాటిలైట్ మ్యాపింగ్ జనరల్గా పోరంబోకు ల్యాండ్ నుంచి, కొండల నుంచి, గుట్టల నుంచి రోడ్డు తీసుకుపోతుంది కాబట్టి జనావాసాలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదే బైబులు, ఇదే ఖురాను, ఇదే భగవద్గీత, మేము ఒక్కసారి శాటిలైట్లకి వెళ్ళి మ్యాప్ గీసినామంటే దీన్ని మార్చేటోళ్ళు లేరని వాళ్ళు చెప్పారు అన్నాడు. మరి తీరా చూస్తే ఒక్కొక్క దగ్గర 2 times, 3 times, 4 times alignment మారినటువంటి పరిస్థితి ఉన్నది. అన్ఫార్చునేట్లీ ఇది కేవలం నాయకుల అవినీతి కోసం మాత్రమే ఈ అలైన్మెంట్ మారింది అనేటటువంటిది స్పష్టంగా తెలుస్తున్నది. ప్రతి జిల్లాలో అదే పరిస్థితి. మేము మెదక్ పోయినాం, మేము మహబూబ్ నగర్ పోయినాం, అక్కడ సేమ్ పరిస్థితి. పెద్దల భూములు కాపాడతారు, పేదల భూములకి వెళ్ళిపోతుంది. చౌటుప్పల్ల సేమ్ పరిస్థితి. ఈ వెంచర్లు తప్పేయడానికి, కాలేజీలు తప్పేయడానికి అలైన్మెంట్ మార్చుకొని పేదల భూములకి వెళ్ళిపోతున్నాయి. రాయగిరిదైతే మరీ దారుణం. ఆల్రెడీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఇన్నిసార్లు ఒక్కొక్క ఊర్లోకి వెళ్ళి పోవద్దు అని చెప్పి. ఆ హైకోర్టు ఆర్డర్ని ఆధారం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు కూడా ఇన్వాల్వ్ కాకపోతే మాత్రం ఇక్కడ ప్రజలైతే మిమ్మల్ని క్షమించరని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాను. మేము నితిన్ గడ్కరీ గారికి కూడా ఇదే విషయం ఇప్పుడు ఆన్లైన్లో పెడతాం, ఆన్లైన్లో ఒక మూమెంటే నడిపిస్తాం మేము. ఇది కరప్షన్ జరిగింది మీకు తెలిసిందా లేదా, మొత్తం బీజేపీ ఎంపీలు 9 మంది సంతకాలు చేసి ఇది మారాలే అలైన్మెంట్ అని చెప్పిండ్రు. అయినా కూడా మరి అలైన్మెంట్ మారకుండా టెండర్లు పిలుస్తున్నారని తెలిసింది. కాబట్టి TELANGNA జాగృతి ఆధ్వర్యంలో జనవరి 5వ తారీఖు నాడు HYDERABAD నగరంలో ఈ 8 జిల్లా ప్రజలు ఎక్కడెక్కడైతే రింగ్ రోడ్తో ఎఫెక్ట్ అవుతున్నారో ట్రిపుల్ ఆర్తో, వాళ్ళతోని ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా నిర్వహించి.
శ్రీ దుర్గా రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మరియు వనమూలిక వైద్యశాల.
కోయ గురువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి దైవసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చూపిస్తున్న కోయదేవతల పూజారి
గోవిందరాజు, సెల్ 9966959029.
వీరు మీ ముఖ లక్షణాలు, హస్తరేఖలను బట్టి సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. అనారోగ్యం పాలవటం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడటం, వివాహాలు ఆగిపోవటం, సంతానం లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితంలో జరుగుతూ ఉంటే వెంటనే సంప్రదించండి. కోయదేవతల పూజల ద్వారా మీ సమస్యలు పరిష్కరించుకోండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ప్రమోషన్, రాజకీయ యోగం, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీయానం, ఇలా ఏ సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. మరియు గాలి, గ్రహ, చెడు ప్రయోగాల నివారణకు పూజలు చేయబడును. యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించి ఫలితాలు పొందండి. వీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది.
శ్రీ దుర్గా రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మరియు వనమూలిక వైద్యశాల. కోయ పూజారి గోవిందరాజు, సెల్ 9966959029. గమనిక, ప్రతి శుక్రవారం, ఆదివారం 5 సంవత్సరాలలోపు చిన్నపిల్లలకు ఉచితంగా తాయెత్తులు కట్టబడును.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.